దగ్గరికి వచ్చి అడిగితే ఏమవుతుందండి? మళ్ళీ అనేది సౌండ్ రీవైబ్రేట్ అవుతుంది కదా అని మళ్ళీని మళ్ళీ ఆ సౌండ్ వెనక్కి తిరిగి వస్తుంది. తననే ఆ కొండలు అడుగుతున్నట్టు అనిపించిందండి. సీతమ్మని చూశారా అని అవి అడుగుతున్నాయి తనని అని అనిపించింది. రాముడికి కోపం వచ్చింది. నేను మిమ్మల్ని అడుగుతుంటే మీరు మళ్ళీ నన్ను అడుగుతారా అంటే నన్ను ఆక్షేపిస్తున్నట్ట నువ్వు? కోపం వచ్చింది రాముడికి, తట్టుకోలేకపోయాడు ఆయన. ఒక రాక్షసుడు నా సీతమ్మని ఎత్తుకుపోతాడా? నేను ఇప్పుడు ఏం చేస్తానో తెలుసునా? ఈ బాణం తీసి జగత్ సశైలం పరివర్తయామ్యహం, అసలు ఈ కొండలు లేకుండా నేను ప్రశ్న అడిగితే సమాధానం చెప్పాల్సింది పోయి మళ్ళీ నాకే క్వశ్చన్ వేస్తాయి ఈ కొండలు. అంచేత అసలు ఈ కొండలేవీ లేకుండా మొత్తం పిండి చేసి పారేస్తా అని తన దగ్గరుండేటువంటి ఒక బ్రహ్మాస్త్రాన్ని తీసి మొత్తం ఈ కొండలు, చెట్లు, అడవులు, కోనలు, నదులు అన్నీ లేకుండా పోయేటట్టు చేస్తానని బాణం తీశాడు. కోపం తట్టుకోలేకపోయాడు. నిజానికి కోపం ఎక్కువగా కలవాడు లక్ష్మణస్వామి. రాముడికి కోపం ఉండేది కాదు. అలాంటిది రాముడికి కోపం ఎక్కువైపోయేటప్పటికీ పాపం లక్ష్మణస్వామి కాస్త తగ్గిపోయి పాదం పట్టుకున్నాడు రాముడి దగ్గరికి వెళ్ళి, రామా వదిలేవా, ఎవడో ఒక్కడు చేశాడు తప్పు, చెట్లు తప్పులు చేయలే, కొండలు తప్పులు చేయలే, కోనలు తప్పు చేయలే, అసలు రాక్షసులంతా కూడా తప్పులు చేయలే, రావణాసురుడు చేశాడు తప్పు. ఒక్కడు చేసిన తప్పుకి అందరినీ మనం శిక్షించడం తప్పు కదా. నువ్వు మనిషివి కదా, బుద్ధిమంతుడివి కదా, నీలాంటి బుద్ధిమంతుడే ఇట్లాగ దిగులు పడిపోతే ఇక సామాన్యుల సంగతి ఏం కానయ్యా రామా, ప్లీజ్ ప్లీజ్. బాణం వేసి మొత్తం ఈ జగత్తునంతటినీ కూడా ఇట్లా నాశనం చేసే ఉద్యమానికి నువ్వు స్వస్తి చెప్పాలి రామా, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ప్లీజ్ అన్నాడు. ఇదండి మనిషి అంటే. తనకి తెలియని ఆవేశంలో కోపంలో ఏదో చెయ్యబోయాడు ఆయన. కానీ లక్ష్మణస్వామి మళ్ళీ తనకి ఒకసారి కాస్త నచ్చ చెప్పి తన్ని కాస్త బతిమాలేటప్పటికీ అంత కోపం నుంచి రామచంద్రుడు పాము తన కుబుసాన్ని విప్పినట్టుగా, పాము తన పైనుండే పొర విప్పేస్తూ ఉంటుంది కదా, అట్లాగా ఒకసారి తన కుబుసాన్ని విప్పినట్టుగా కోపాన్ని మళ్ళీ తీసి పక్కన పెట్టి, సర్లే నువ్వు చెప్తున్నావు కదా, ఇప్పుడు నేనేం చేయను, సరే పద మన దారిని మనం వెతుక్కుంటూ పోదాం అన్నాడు. అంత కోపాన్ని పక్కన పెట్టేసి మళ్ళీ తన యొక్క కార్యక్రమాన్ని తను ప్రారంభించుకున్నాడు. ఇది మనిషి.
అంటే మనిషి అన్న తర్వాత కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు ఇలాంటివి ఎప్పుడు ఇందులో ఏదో ఒకటి, అన్నీ అని చెప్పలేము, కొన్ని లేదు ఒక్కొక్కటి అప్పుడప్పుడు మనిషిని ప్రభావితం చేస్తుంటాయి ఈ ప్రకృతిలో బతుకుతూ ఉండేటప్పుడు. కానీ అలాంటి వాటిని తట్టుకోవడం, అవి తనని ఆక్రమించకుండా చూసుకోగలగడం, ఒకవేళ ఆక్రమించినా వెంటనే తిరిగి అందులోంచి వెనక్కి తిరిగి రాగలగడం, తన యొక్క లక్ష్యం నుంచి తాను వెనక్కి జారకుండా ఉండగలగడం, ఇది మనిషికి లక్షణం అండి. అప్పుడప్పుడు మనకి కలిగిన కష్టం చూసుకోగానే ఎవడు లోకుగా దొరికితే వాడి వల్ల మనకి ఇది వచ్చిందని అనిపిస్తుందండి. మనకందరికీ కూడా తెలుసు. పొద్దున నిద్ర లేవగానే టక్కమని తలుపు తగిలి ఈ నెత్తి మీద ఇంత బొప్పి కట్టింది అనుకోండి, ఏమంటామండి వెంటనే మనం? ఎవడి మొహం చూసానో ఏమిటో నాకు ఈ పొద్దున లేవగానే తగిలింది. ఏమండి వాడి మొహం చూస్తేనే వస్తుంది వీడికి. వీడు లేచి తన మొహమే చూసుకుని ఉంటాడండి. వీడు మొహం చూడడం వల్ల రాలే, తన అజాగ్రత్త వల్ల తగిలింది తనకి ఈ దెబ్బ అని అనుకుని తనకి తగిలిన దెబ్బని అనుకూలంగా భావించగలిగే వాళ్ళు ఎంతమంది ఉంటారండి? చాలా తక్కువ. ఎప్పుడు వీడి మీద తోసేద్దామా, వాడి మీద తోసేద్దామా, తప్పు మన మీద పెట్టుకుందామని ఎప్పుడు ఎవ్వడికి అనిపించదండి. ఎప్పుడు ఏది ప్రపంచంలో జరుగుతున్నా మనకేది జరగాలో మన వల్ల మనకి జరుగుతోంది తప్ప వీడి వల్లో వాడి వల్లో వాడి వల్లో మరొకడి వల్ల ఎప్పుడు ఏది జరగదు.